హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనం చాలామంది బంగారం అన్నది కొంటాం కదండి. ఆ బంగారం అసలు మనం ఎందుకు కొనుక్కుంటాము? మనకి పిల్లలు ఉంటే కనుక వాళ్ళ పెళ్ళికి పెట్టాలనో, లేకపోతే రెండోది ఏంటంటే మన సంతోషం కోసం కొనుక్కుంటాం, లేకపోతే కష్టం ఏదైనా వచ్చినా సరే మన బంగారం అన్నది ఆదుకుంటుంది కాబట్టి అప్పుడు కూడా ఆ విధంగా కూడా ఆలోచించి బంగారం అన్నది తీసుకుంటూ ఉంటాం. మనం ఇలా ఉత్తి బంగారమే తీసుకుంటూ ఉంటే మనం ఆస్తి అన్నది ఎప్పుడు కూడబెట్టుకుంటాము, అసలు ఎలా కూడబెట్టుకుంటాము? ఉత్తి బంగారం మాత్రమే తీసుకుంటే అసలు ఎంత కరెక్టు? నాకు తెలిసిన రెండు కుటుంబాలు అయ్యి నిజంగా నేను చూసిన రెండు కుటుంబాల కథలైతే ఉన్నాయండి. దాని నుంచి నేను అసలు ఏం నేర్చుకున్నాను, వీడియోనైతే చివరి వరకు చూస్తే దాంట్లో మనకి ఉపయోగపడే పాయింట్ అన్నది ఒక్కటైనా ఉంటుందండి. ప్లీజ్ అండి, వీడియోనైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని సేవింగ్ టిప్స్ కూడా నా నుంచి తెలుసుకోవచ్చండి. రెండు కుటుంబాల కథలు అని చెప్పాను కదండి. అయితే వాళ్ళ పేర్లు ఏమీ లేకుండా ఒక ఫ్యామిలీ ఏ, ఫ్యామిలీ బి అని చెప్పి చెప్తున్నాను. అయితే ఈ ఫ్యామిలీకి అయితే ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప. ఏ ఫ్యామిలీ ఏదైతే ఉందో దానికి, అలాగే బి ఫ్యామిలీకి కూడా ఒక బాబు ఒక పాప. ఇన్కమ్ వచ్చేసి వీళ్ళిద్దరూ రిలేటివ్సే, బాగా క్లోజ్ ఫ్రెండ్సే కూడా. ఇన్కమ్ వచ్చేసి ఇద్దరికీ సేమ్. వాళ్ళకైతే ఎంత ఇన్కమ్ ఉందో ఏకి బీకి కూడా అంతే ఇన్కమ్ ఉంది. అయితే వీళ్ళ దగ్గర ఒక 10 నుంచి 12 కాసుల వరకు బంగారం ఉంది ఫ్యామిలీ ఏ దగ్గర. ఫ్యామిలీ బి దగ్గర కూడా 10 నుంచి 12 కాసుల వరకు బంగారం అయితే ఉంది. ఒకరోజు వీళ్ళకైతే ఒక ఆలోచన అయితే వచ్చింది. ఏంటంటే ఆ ఆలోచన, మనము బంగారం తాకట్టు పెట్టి సైట్ అనేది తీసుకోవాలి అన్న ఆలోచన ఫ్యామిలీ ఏకైతే వచ్చింది. వాళ్ళు ఫ్యామిలీ ఏ వాళ్ళు వెళ్ళి ఫ్యామిలీ బి దగ్గర ఆ విషయం గురించి మాట్లాడారు. ఇలా ఇలా మేము బంగారం అయితే తాకట్టు పెట్టి ఇలా లోన్ మీద ఒక సైట్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాము, మీరు కూడా తీసుకుంటారా అని చెప్పి. అంటే వాళ్ళు ఏమన్నారంటే, ఇలాగ బంగారం తాకట్టు పెట్టి అలా సైట్ తీసుకోవడం అనేది కరెక్ట్ డెసిషన్ అయితే కాదు, అది ఓ రాంగ్ డెసిషన్. మేమైతే డబ్బులు ఎప్పుడైతే కూడబెడతామో అప్పుడు మాత్రమే ఇలాగా లోన్ లేకుండా అప్పుడు మాత్రమే సైట్ అనేది తీసుకుంటాము అని చెప్పి ఫ్యామిలీ బి అనేది చెప్పేశారు. సరే అని ఫ్యామిలీ ఏ అయితే ఇంకా కష్టమో నష్టమో ఆ సైట్ అనేది తీసుకోవాలి అని ఫిక్స్ అయిపోయారు. అప్పుడు వాళ్ళు బంగారం అనేది తాకట్టు పెట్టి ఆ వచ్చిన డబ్బులతోని ఒక 2 సెంట్లు ల్యాండ్ అయితే తీసుకున్నారు ఫ్యామిలీ ఏ. తీసుకున్న తర్వాత ఇంకా ఫంక్షన్స్ అన్నవి తగులుతున్నాయి. ఫంక్షన్స్ తగులుతున్నప్పుడు ఫ్యామిలీ ఏ వాళ్ళైతే ఇంకా ఉన్న చీర ఆవిడ ఉన్న చీరతోనే తర్వాత వస్తువులు ఏమీ లేకుండానే ఫంక్షన్కి అన్నది వెళ్ళింది. కానీ ఫ్యామిలీ బి ఆవిడైతే చక్కగా మంచిది కొత్త చీర కట్టుకొని, కొత్త చీర కొనుక్కొని కట్టుకొని తర్వాత జ్యువెలరీ అదంతా బాగా అలంకరించుకొని ఆవిడైతే ఫంక్షన్స్కి వెళ్ళేది. అయితే అప్పుడు ఆవిడ ఫ్యామిలీ బి ఆవిడ అనిందనమాట ఈవిడతోని, ఏమని, నేను చెప్పాను కదా ఇలాగా చూడు, అవసరానికి మన దగ్గర వస్తువు అన్నది లేకుండా ఉంది, మరి ఫంక్షన్కి ఉంటే కనుక ఏదైనా వస్తువు అన్నది వేసుకొని వస్తాం కదా, వస్తువులు లేకుండా ఉంది అని చెప్పి చెప్పింది. మళ్ళీ ఇంకో మాట కూడా అనింది, పోన్లే లేకపోతే లేకపోయింది, పోనీ ఏదైనా గిల్ట్ నగైనా వేసుకొని రావాల్సింది కదా, మరీ లేకుండా బోడిగా ఎందుకు వచ్చావు అని. అప్పుడు ఫ్యామిలీ ఏ ఆవిడ ఏమందంటే, లేకపోతే ఏమైంది, బోడిగా వస్తే వచ్చాను, ఇప్పుడు నేను ఒక 500 పెట్టి గిల్ట్ నగ కొనుక్కొని వేసుకొని వచ్చే బదులు నేను ఆ 500 ఉంటే నా లోన్కి బంగారం తాకట్టు పెట్టాను కదా, ఆ లోన్కే కట్టుకుంటాను కదా అని చెప్పి ఫ్యామిలీ ఏ ఆవిడ బి ఆవిడకి సమాధానం అయితే చెప్పింది. నిజానికి అసలు ఫ్యాక్ట్ ఏంటంటే, మన దగ్గర ఎప్పుడైనా వస్తువులు ఉన్నప్పుడు ఫంక్షన్స్ అనేవి ఎక్కువ తగలకపోవచ్చు, కానీ మన దగ్గర ఏదైనా వస్తువు ఏ వస్తువు అయితే లేదో ఆ టైంలోని కొంచెం మనకి అవసరం అనేది దాంతో అవసరం అనేది ఎక్కువ వస్తుంది. అది మనకి తెలిసిన విషయమే కదా. అయితే ఫ్యామిలీ ఏ ఆవిడ లోన్ ఉండడం వల్ల ఏం చేసింది, ఖర్చులు అనేది తగ్గించుకుంది. అనవసరంగా మనము ఖర్చు పెట్టడం వల్ల మనకి గోల్డ్ అయితే తాకట్లో ఉంది, దాన్ని మనం విడిపించుకోలేము అని చెప్పి ఖర్చులు అయితే తగ్గించుకుంది. అప్పుని ఆవిడ భారంగా అయితే తీసుకోలేదు, అప్పునే వాళ్ళు బాధ్యతగా తీసుకున్నారు. అప్పుని బాధ్యతగా తీసుకొని వాళ్ళైతే జాగ్రత్తగా ఉండి ఒక 2.5 సంవత్సరాల్లో కొంచెం కొంచెం బంగారానికి వాళ్ళు అమౌంట్ అనేది కట్టుకొని అలాగా వాళ్ళ వస్తువులు అనేవి బయటికి విడిపించుకున్నారు. తర్వాత మళ్ళీ భార్యకి ఒక ఆలోచన అయితే వచ్చింది. ఏమండి, మనం వస్తువులు అనేవి విడిపించేసుకున్నాం కదా, ఈ 3 సంవత్సరాల్లో మీకు జీతం కూడా కొద్దో గొప్ప పెరిగింది కదండి, అందుకనే మనం ఏం చేద్దామంటే మళ్ళీ వస్తువులు అనేది పెట్టి కొద్దిగా పెద్ద ల్యాండ్ అయితే తీసుకుందాము. ఇంతకుముందు మనం 2 సెంట్లలో తీసుకున్నాము, ఇప్పుడు ఒక 5 సెంట్లలో ల్యాండ్ అయితే తీసుకుందాము అని చెప్పి భర్తతో అనింది. అప్పుడైతే మాత్రం భర్త ఏమన్నారంటే, వద్దమ్మా అలా ఏమీ తీసుకోవద్దు, ఎందుకంటే అలా వస్తువులు మనం తాకట్టులో పెట్టేవాడడం వల్ల ఏమవుతుందంటే నువ్వు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా సరే నీకు వస్తువులు అయితే ఉండట్లేదు కదా, ఇలాగేమీ వద్దు అని చెప్పి అంటే భార్య మాత్రం ఆ మాటకైతే అస్సలు ఒప్పుకోలేదు. అప్పుడు భార్య ఏమందంటే, నాకు అస్సలు వస్తువులు లేకపోతే అప్పుడైతే బాధపడతా, లేకపోతే మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగి నాకు అప్పుడు నా దగ్గర గోల్డ్ వస్తువులు పెట్టుకోవడానికి లేనప్పుడు అప్పుడు ఫీల్ అవుతా. ఇప్పుడైతే నేను అస్సలు ఫీల్ అవను. ఎందుకంటే మనం గోల్డ్ అన్నది ఎసెట్స్ అవి కొనుక్కోవడానికి ఉపయోగిస్తున్నాం. మనము బంగారం మీద పెట్టిన రూపాయి ఎలా అయితే రెట్టింపు అవుతుందో అట్లాగే మనం భూమి మీద పెట్టిన రూపాయి కూడా రెట్టింపు అన్నది అవుతుందండి. తర్వాత రేపొద్దున మనం ఇప్పుడైతే మిడిల్ ఏజ్లో ఉన్నాము, కొంచెం కష్టపడి అప్పో సప్పో ఏదో ఒకటి చేసినా తీర్చుకోగలుగుతున్నాము. రేపొద్దున మనం కొంచెం ఓల్డ్ అయిన తర్వాత అంత కష్టపడలేము, ఏమీ కొనుక్కోలేము. కొంచెం మనకి వయసు అయిన తర్వాత ఇవన్నవి ఏ ఆస్తి అన్నది ఏదైనా ఉంటే అది కొంచెం మనకి సపోర్ట్ అయితే అవుతుంది కదండి అని చెప్పి ఆవిడ బలవంతంగా సెకండ్ సైట్ కూడా 5 సెంటుల్లో ఈసారి బాబుకి మనకి పనికొచ్చేలాగా 5 సెంటుల్లో అయితే సైట్ అయితే తీసుకుందామని చెప్పి బలవంతంగా తీసుకుంది. ఈసారి ఫ్యామిలీ ఏ పర్సన్ ఆ భర్త ఎవరైతే ఉన్నారో అందులో అతను ఏమన్నారంటే, ఈసారి మనము గోల్డ్ అయితే డివైడ్ చేద్దాం, కొంచెం విభజిద్దాం, విభజించి అలాగా మనం అయితే తాకట్టు అయితే పెట్టుకుందాం. కొంచెం నెక్లెస్ అలాంటివి కొంచెం చిన్న వస్తువులు కొంచెం తక్కువ అమౌంట్కి, కొంచెం హారం అలాంటి వస్తువులు కొంచెం ఎక్కువ అమౌంట్కి పెట్టుకుందాం. పెట్టుకొని 2 పార్ట్స్గా చేసుకొని అయితే పెట్టుకుందాం. కొంచెం మనం అమౌంట్ అనేది జమ చేస్తున్నాం కాబట్టి నెక్లెస్ అలాంటి వస్తువులు కొంచెం మనం తక్కువ అమౌంట్ కాబట్టి నెమ్మదిగా జమ చేసేసి అలాంటివి తీసుకుందాం. నీకు ఫంక్షన్స్కి ఏమైనా ఒకవేళ పెట్టుకోవాలన్నా చేయాలన్నా సరే ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యి వాళ్ళు ఈసారి 2 పార్ట్స్గా డివైడ్ చేసి వస్తువులు అనేవి పెట్టుకున్నారు. తక్కువ అమౌంట్కి ఏ అయితే పెట్టుకున్నారో ఆ వస్తువుల్ని వాళ్ళు తొందరగా విడిపించేసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఏ ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా దేనికైనా సరే వెళ్ళడం కోసం ఉంచుకున్నారు. అయితే ఇప్పటికి ఫైనల్కి ఏమైంది, ఫ్యామిలీ ఏ దగ్గర ఒక 5 సంవత్సరాలకి వీళ్ళు 5 సెంట్లకి తీసుకున్న లోన్ అనేది క్లియర్ అయిపోయింది. అయితే పాప మ్యారేజ్ టైం అయితే వచ్చింది. పాప మ్యారేజ్ టైం వచ్చేసరికి పాపకి చక్కగా వాళ్ళు 2 సెంట్లలో మొదట ల్యాండ్ అయితే తీసుకున్నారు కదా, అది ప్లస్ గోల్డ్ ఇచ్చి పాపకైతే మ్యారేజ్ చేసి పంపించారు. ఈ ఫ్యామిలీ బి వాళ్ళు ఏం చేశారంటే, మహా అయితే ఈ 8 సంవత్సరాల్లో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న బంగారానికి తోడు ఒక 4-5 కాసులు బంగారం ఎక్కువ కొన్నారు అంతే. వాళ్ళ అమ్మాయికి మ్యారేజ్ ఎలా చేశారు, ఏ సైటు ఇవ్వకుండా బంగారం పెట్టి మ్యారేజ్ అయితే చేశారు. ఫ్యామిలీ ఏ వాళ్ళు ఏం చేశారంటే తెలివిగా ఆలోచించారు. మనము తెలివిగా ఆలోచించి మనం ఈరోజు మిడిల్ క్లాస్లో ఉన్నప్పుడు మనము ఏదైనా అప్పు చేయకుండా మనం కొనుక్కోవాలి అంటే మన వల్ల అయితే కాదు అని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారు.
మన దగ్గర డబ్బు ఉన్నప్పుడే కొనుక్కుందాము అంటే కనుక మనకి కుదరదు. మధ్యతరగతి కుటుంబంలో మన దగ్గర డబ్బులు పట్టుకొని కొనుక్కోవాలి అంటే కుదరదు. ఉన్న బంగారాన్ని నెమ్మదిగా తాకట్టు పెట్టుకొని చిన్న చిన్నగా ల్యాండ్ అదే కొనిపెట్టుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యారు. కాబట్టి వాళ్ళకంటూ ఒక ల్యాండ్ కొన్నారు. తర్వాత వాళ్ళ అమ్మాయికి కూడా చిన్న ల్యాండ్ ఇచ్చి పెళ్లి చేశారు. అందుకనే మన దగ్గర ఎప్పుడైనా సరే ఒక 10 కాసులు బంగారం ఉందనుకోండి, బ్యాంకులో పెడితే ఆ 10 కాసులకి ఒక 4 లక్షలైనా డబ్బులు వస్తాయి కదా. ఆ 4 లక్షలకి ఏదైనా చిన్న సైటు ఏదైనా అలాగా మనం ఆస్తి, బంగారం ఎంత ఇంపార్టెంటో ఆస్తి కూడా అంతే ఇంపార్టెంట్. ఫ్యామిలీ ఏ వాళ్ళు పిల్ల పెళ్ళికి ఇచ్చిన సైటు వాళ్ళ కొన్న దానికి రెట్టింపు అయింది. అలా అని చెప్పి మనము వడ్డీకి డబ్బులు తెచ్చి ల్యాండ్ కొనమని దాని అర్థమైతే కాదు. ఎందుకంటే వడ్డీకి డబ్బులు తెచ్చినప్పుడు ల్యాండ్ కొనాలంటే అవి వడ్డీలకే కట్టుకోవడానికి సరిపోతాయి. అలా కాకుండా ఇలా బంగారం తాకట్టు పెట్టి ఇలా కొనడం అనేది కరెక్ట్ అని నాకు అనిపించింది. ఇదండి నేను వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంది. బంగారం ఒక్కటే కాదు, బంగారంతో పాటు ఆస్తిని కూడా ఎలా సమకూర్చుకోవాలి అని తెలివిగా ఆలోచించి వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకుంది అయితే ఇది. మీకు ఇది కూడా మంచి ఆలోచన అని అనిపిస్తే మీరు తప్పక ఫాలో అవ్వండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.